సార్. తెలుసు సార్, అంజనేయ అంజనా. సార్ చెప్పండి సార్. సార్ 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 నాకెంత రెండు మూడు నిమిషాలు ఇప్పుడే చేస్తాను.
ఉచితంగా ఏర్పాటు చేయడము. ఈరోజు విశాలాక్షి చారిటబుల్ ట్రస్ట్ కోసూరు రత్నం గారి ఆధ్వర్యంలో ఇరవై సంవత్సరాల నుంచి తాను ఆశ్రమం నడుపుతూ గొలగమూడిలో నూట ఇరవై మంది వృద్ధుల్ని కన్నబిడ్డలా చూసుకుంటున్న ఏకా వ్యక్తి కోసూరు రత్నం గారు. వారి చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసినప్పటి నుంచి డబ్బు వచ్చే రాకపోయినా అక్కడ ఉన్న వృద్ధులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడటము, వాళ్ళకి ట్రీట్మెంట్ కానీ, అలాగే మనం వెళితే వాళ్ళు వృద్ధులు అనుకోరు, ఎందుకంటే వాళ్ళ ఫేస్ చూస్తే ముడతలు కూడా ఉండవు. అంటే అంత స్వచ్ఛంగా వాళ్ళకి ట్రీట్మెంట్ చేస్తూ ఈరోజు రాష్ట్రంలోనే విశాలాక్షి ఆశ్రమం అంటే ఒక బ్రాండ్. మా ఇరవై సంఘాలు సపోర్ట్ చేసిన తర్వాత వాళ్ళు ఐదు అంతస్తుల బిల్డింగ్ కట్టడం కానీ, అలాగే గోశాల కానీ, దేవాలయం కానీ కడుతూ దాంతోపాటు సమాజానికి సేవ చేయాలని ఒక మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో మన ఈతకోట సుబ్బారావు గారు ఒక మంచి వ్యక్తి, సంపాదకులు, విశాలాక్షి పత్రిక మాసపత్రిక పద్నాలుగు సంవత్సరాల నుంచి ప్రారంభించి దాంట్లో ఈరోజు ఐదారు రాష్ట్రాల్లో నాకు తెలిసి మేము చిన్నప్పుడు చందమామ, బాలమిత్ర, ఇద్దరు మనుషులు వచ్చే నవలు చదివేవాళ్ళం. కానీ తెరమరుగైపోయినాయి. కానీ విశాలాక్షి మాసపత్రిక ఐదారు రాష్ట్రాల్లో ఈనాటికి గుర్తుంది.
దాని మాసపత్రిక రాలేదంటే వాళ్ళు ఫోన్ చేసి ఏమండి ఇంకా రాలేదు చెప్పంటారు. దానికి కారణం సంపాదకుడు ఈతకోట సుబ్బారావు గారు మంచి మనసు ఆశించకుండా సమాజంలో ఒక మెసేజ్ ఇవ్వటం, ఇవన్నీ కూడా చేస్తున్న వల్ల ఈరోజు విశాలాక్షి మాసపత్రిక ఒక బ్రాండ్ నిలబడింది. అలాగే దానికి ఎంతో సహకరిస్తున్న ఎల్ఐసి ఆఫీసరు మేడం గారు గాయత్రి గారు, అలాగే తహసీల్దారు రామకృష్ణ గారు, మా ఇరవై ఐదు కళా సంఘాలు కన్వీనర్స్ హాస్య నటులు హరిబాబు గారు, భాస్కర్ గారు, బాచి ఈవెంట్స్ హెచ్ఆర్ అరుణారెడ్డి గారు, డాక్టర్ అమీర్ జాన్, మీరు అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నాము. కాబట్టి మాసపత్రిక ప్రజలకు కూడా ఒకప్పుడు మేము చిన్నప్పుడు ఈనాడు మేము ఇంత ప్రయోజకులు అయ్యామంటే కావాలము పత్రికలే. ఆనాడు పత్రిక చదవబట్టే మేము దాంట్లో వచ్చిన ఒక మనిషి కవి స్పందించి పెట్టే మెసేజ్ అది అందరికీ రాదు. అవి చదివిన తర్వాత మనలో ఒక భావన కలిగి సమాజానికి సేవ చేయాలి, తల్లిదండ్రులు బాగా చూసుకోవాలి అనే భావన కలిగేది మాసపత్రికలు. ప్రతి పత్రికలో ఒక మెసేజ్ ఉంటుంది. అందులో ముఖ్యంగా విశాలాక్షి మాసపత్రికలో నేను ప్రతి పేజ్ చూస్తాను. అందులో కోసూరు రత్నం గారు, సుబ్బారావు గారు పెట్టే మెసేజ్ మనకి వెళ్ళి తల్లిదండ్రుల కాళ్ళకు మొక్కాలరా అనిపించే విధంగా ఉంటుంది. చాలామంది తల్లిదండ్రులు మా బిడ్డలకి ఆస్తి ఇచ్చాము, ఆస్తి కాదండి, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన ఉమ్మడి కుటుంబాలు, మన ఇవన్నీ తెలపాలంటే ఇలాంటి పత్రిక పిల్లలతో చదివించాలి. కాబట్టి తల్లిదండ్రులు తప్పకుండా మీతో పాటు అంటే రాబోయే రోజుల్లో మన భారతదేశం అంటే ఒక ప్రేమ గల దేశం. మన కట్టు బొట్టు యాస, మన ఉమ్మడి కుటుంబం ఇవన్నీ కూడా కలిగిన దేశం మనం. ఇవన్నీ మనం కాపాడుకోవాలి. కాబట్టి విశాలాక్షి మాసపత్రిక రేపు ముప్పై తారీఖు టౌన్ హాల్ ఏసీ హాల్లో
పద్నాలుగు
పద్నాలుగో వార్షికోత్సవం చేస్తారు. దానికి పదిహేనవ వార్షికోత్సవం చేస్తారు.
పదిహేను పదిహేను పదిహేను.
ఇవన్నీ కూడా అందరూ ఆయా నాలుగైదు రాష్ట్రాల నుంచి అందరూ కవులు కూడా వస్తారు, వాళ్ళకి సన్మానం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈతకోట సుబ్బారావు గారు చేసే కష్టాన్ని, పోసిన కష్టాన్ని గమనించి పత్రికను ప్రోత్సహించి కొంత సమాజానికి ఉపయోగం చేయాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు కోసూరు రత్నం. కోసూరు రత్నం చారిటబుల్ ట్రస్ట్ రెండు వేల నాలుగున స్థాపించి ఈరోజుకి ఇరవై సంవత్సరాలు అయిపోయింది. అలానే రెండు వేల పదిలో ప్రారంభించిన విశాలాక్షి మాసపత్రిక ఇప్పటికీ పదిహేను సంవత్సరాలు జరుపుతూ జరుగుతూ ఉంది. కోసూరు రత్నం చారిటబుల్ ట్రస్ట్ విశాలాక్షి వృద్ధులాశ్రమాన్ని, విశాలాక్షి మాసపత్రికని ఎన్నో సంవత్సరాలుగా ఎంతోమంది కవులు, రచయితలు, కళాకారులు అందరూ కూడా ప్రోత్సహిస్తున్నారు. వృద్ధులాశ్రమానికి మాకు సింహం లాంటి ఒక మనసున్న మహారాజు మాకు దొరికారు. రెండు వేల నాలుగులో నుంచి ఇప్పటి వరకు కూడా చేదోడు వాదోడు ఉంటూ వెనకుండా నడిపిస్తున్నారు. రత్నం, నువ్వు పో ముందుకి, నీకేం కావాలో నేను ఇస్తాను, నేను సహాయం చేస్తాను, మేము అందరం ఉన్నాం. మా కళా సంఘాల ఆధ్వర్యంలో హరిబాబు గారు గారు మన కన్నారెడ్డి గారు, తర్వాత అమీర్ జాన్ గారు, అందరం ఉన్నాం మేము. మన భాస్కర్ భాస్కర్ మా మంచి మిత్రులు, అందరం ఉన్నాం మేము, నీకెందుకు నువ్వు ముందుకెళ్ళిపోమని చెప్పడం జరిగింది. సో అలానే ఈరోజు ఇరవై సంవత్సరాలు రేపు ఆగస్టుకి పూర్తయిపోతుంది. అలాంటి ఎంతోమంది సహాయకారులు అందరూ ముందుకొచ్చి పుట్టినరోజులు, పెళ్లి రోజులు, పెద్దల జ్ఞాపకార్థం ఆశ్రమాల్లో అన్నదానం చేస్తున్నారు. ఈ మధ్యకాలంలోనే రామకృష్ణ గారు రిటైర్డ్ తహసీల్దార్ వారు కూడా వచ్చి వారి సహ తగిన సహాయం చేస్తూ వారి కార్యక్రమం కూడా మన ఆశ్రమంలోనే నిర్వహించుకుంటున్నారు. కాబట్టి విశాలాక్షి మాసపత్రికని, విశాలాక్షి వృద్ధులాశ్రమాన్ని కాపాడుతున్న ఎంతోమంది వదాన్యులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
వృద్ధుల ఆశ్రమంతో, విశాలాక్షి సాహిత్య మాసపత్రికతో నాకు ఆ రెండు పుట్టినప్పటి నుంచి అనుబంధం. కోసూరు రత్నం గారు వయసులో నాకన్నా పెద్దవారైనా నాకు మిత్రులు. మొదట ఆశ్రమం ప్రారంభం దగ్గర నుంచి, మాసపత్రిక ప్రారంభం దగ్గర నుంచి ఆయనతోటి ఉండడం అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు ఇంతింతై వటుడింతై అన్నట్టుగా విశాలాక్షి సాహిత్య మాసపత్రిక నేను తనికెళ్ళ భరణి గారు, ఆయన ఎంత పెద్ద రచయితో మనందరికీ తెలుసు, ఆయన ఎంత పెద్ద సినిమా నటుడో మనకందరికీ తెలుసు. అలాంటి ఆయన హైదరాబాద్లో వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు విశాలాక్షి సాహిత్య పదిహేను వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా వార్షికోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఈ పత్రిక బాగా అభివృద్ధి చెందాలని ఆశిస్తూ రేపు ఆదివారం నెల్లూరు టౌన్ హాల్ ఏసీ హాల్లో ఉదయం పది గంటలకు జరగబోయే ఈ సాహిత్య మాసపత్రిక వార్షికోత్సవానికి అందరూ చేయాలని చెప్పి నమస్కరించి ప్రార్థిస్తున్నాను.
ఈ యొక్క విశాలాక్షి వృద్ధుల ఆశ్రమానికి మేము వెళ్ళి చూడడం జరిగింది. అక్కడ యొక్క వృద్ధులకి ఎలా ఎలాంటి ఇంట్లో తల్లిదండ్రులని మనం పిల్లలు కూడా చూడరనమాట. ఆ విధంగా బిడ్డల కంటే కూడా ఎక్కువగా వాళ్ళకి ఆదరణ చేసి వాళ్ళకి ఆప్యాయంగా పలకరించి ఆప్యాయంగా భోజనం పెట్టి వాళ్ళు తిన్నారా లేదా అడిగి అడిగి మరీ అంటే అమ్మ అయితే మనకి తల్లి కానీ పిల్లకాయలని కొసిరి కొసిరి వడ్డించి తిన్నావా లేదా తిన్నాయన తిన్నాయన తినిపించేటట్టు ఒక ప్రతి ఒక్కరికి కూడా వృద్ధులకు కూడా ఈ యొక్క మన రత్నం గారు దగ్గరుండి అందరికీ తినిపించి వాళ్ళందరికీ కూడా తిన్నారా లేదని చెప్పి మళ్ళీ ఒకసారి మళ్ళీ ఏమైనా కావాలా కొసరి కొసరి వడ్డించి వడ్డించి వాళ్ళందరికీ కూడా తృప్తికరమైనటువంటి భోజనం పెట్టి వాళ్ళందరినీ కూడా ఆదరించడం చాలా మొద ముదహమైనటువంటి విషయం. అలాగే ఈ యొక్క విశాలాక్షి ఈ ఆశ్రమంకి సంబంధించి ఇది ఈ పదిహేనవ వార్షికోత్సవం సంబంధించి ఈ విశాలాక్షి ప్రతి మాసంలో సుబ్రహ్మ సుబ్బారావు గారు ఇస్తారు. నేను అన్ని కథలు అన్నీ కూడా చూస్తాను. దాంట్లో ఆర్టికల్స్ అన్నీ చాలా బాగున్నాయి. యొక్క అంటే ఏదో ఒక రాయాలి, ప్రజలకి ఒక భాష మీద ఒక అందరికీ జనాల్లో ఉత్తేజం కలిగించాలి, రాయించ రాయాలన్నటువంటి రచయితలకు కూడా అందరికి కూడా ఉత్తేజం కలిగించి దాంట్లో విశాలాక్షి పత్రికలో పత్రికలో అందరినీ కూడా ప్రోత్సహించి మంచి ఉత్సాహాన్ని ఇస్తున్నారు. అదే అదేవిధంగా మామూలు జాతీయ పెద్ద పత్రికలో పోటీలు పెట్టి నిర్వహించినట్టు అలాగే ఈ పత్రికలో కూడా ఈ యొక్క పోటీలు కండక్ట్ చేసి అందరికి కూడా ఈ యొక్క నగదు పురస్కారాలు అవార్డులు ఇవ్వడం చాలా గొప్ప విషయం. ఈ చిన్న మన నెల్లూరుకే చాలా గర్వకారణంగా చెప్పుకోవచ్చు ఈ విషయాన్ని.
సాహిత్య మాసపత్రిక పదహైదవ వార్షికోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు. ఈ పత్రిక చక్కటి కార్టూన్లతో, కథలతో, వ్యాసాలతో, సీరియల్స్తో, కవితలతో నిండి ఉంటుంది. ఇంకా నేర్చుకోవాల్సిన వాళ్ళకి చాలా విలువైన పత్రిక ఇది. ఇలాంటి పత్రిక ఇంకా బలంగా, పటిష్టంగా కొత్త ఫీచర్స్తో రావాలని కోరుకుంటున్నాను.
కేవలం భాషా సంపన్నులు ఆదరణ మాత్రమే. ఇందులో కూడా ఒక అమెరికా నుంచి కానివ్వండి, ఒక ఖతర్ నుంచి కానివ్వండి, అహ్మదాబాదు, పూణే, చెన్నై, బెంగళూరు లాంటి రచయితలు రచయితలు అందరూ కూడా విజేతలుగా ఉన్నారు. దాదాపుగా ఒక తొంభై ఐదు మంది విజేతలు రేపు హాజరు కాబోతున్నారు. వీళ్ళందరికీ కూడా పురస్కారాలతో పాటు నగదు బహుమతులు, అవార్డులు ఇస్తున్నాము. ఇవన్నీ ఏమిటంటే కోసూరు రత్నం గారు ఒక ఆశ్రమంతో పాటు భాష కోసం ఏదన్నా చేద్దాము అనే ఒక మంచి తపనతో, తాపత్రయంతో ఒక మంచి ఆ ఫలితాన్ని ఆశించి ఆయన వంతు ఆయన చేస్తున్నారు. అందులో భాగమే విశాలాక్షి మాసపత్రిక. ఇందుకు గాను వెనకున్న మాకు ఒక ధ్వజస్తంభం లాంటి అమరావతి కృష్ణారెడ్డి గారు కానివ్వండి, దోర్నాల హరిబాబు కానివ్వండి, నేదురుమల్లి హర్నాథ్ రెడ్డి గారు, అమీర్ జాన్ గారు, పాడుతాతీయగ భాస్కర్ లాంటి అనేక మంది మిత్రుల ప్రోత్సాహం ఉండబట్టి మేము ముందుకు నడుస్తున్నాము, అడుగేస్తున్నాము. మా వెనక ఇంతమంది ఉన్నారు. మీ మిత్రులు కూడా అంటే పాత్రికేయులు కానివ్వండి, అందరూ కూడా సహకరించి ఈ సభను విజయవంతం చేయవలసిందిగా, ప్రజల్లో తీసుకుపోవాల్సిందిగా మరీ మరీ మిమ్మల్ని కోరుతున్నాము. అందరికీ నమస్కారం.